Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి టూ కట్ సారీస్ అండి, రెండు ముక్కల చీరలు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు క్లియర్ గా చూడండి. క్లియరెన్స్ సేల్ చాలా తక్కువ ప్రైస్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ సారీస్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్ ఉంది. ఇందులో వచ్చేసి మనం లాస్ట్ టైం కాఫీ కలర్ పెట్టాము, చాలా మంది అయితే అడిగారు. సో ఇప్పుడు వచ్చేసి మనకు డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్ తో వచ్చిందండి. కడ్డీ బార్డర్ వస్తుంది, మధ్యలో వచ్చేసి మనకు ఫాయిల్ వస్తుంది. సేమ్ పట్టు సారీ కట్టిన లుకింగ్ అయితే ఉంటుంది. సూపర్ గా ఉందండి. అండ్ ఇందులో మనకు బ్లౌజ్ పీస్ కూడా అవైలబుల్ గా ఉంది. కట్ సారీస్ కాబట్టి కొన్ని పళ్ళులు ఉండొచ్చు, ఉండకపోతుండొచ్చు. బ్లౌజ్ పీస్ అయితే అవైలబుల్ గా ఉందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా బ్లౌజ్ అనేది రన్ అయిపోతుంది. ఇది బ్లౌజ్ పీస్, చిన్న డిజైన్ తో బ్లౌజ్ వచ్చింది. సారీ అయితే చాలా సూపర్ గా ఉందండి. చాలా తక్కువ ప్రైస్, మనకు బండిల్ వైజ్ గా తీసుకున్న ఇంత తక్కువ ప్రైస్ లో అయితే రావు. ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ 299 రూపీస్ అండి. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. అండ్ ఈ వీడియోలో వచ్చేసి బై 3 ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నానండి. 3 చీరలు తీసుకున్న వారికి ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి బ్రాసో మెటీరియల్ వస్తుందండి. మల్టీ కలర్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసి మనకు గ్లిట్టర్ వస్తుంది. చాలా సూపర్ గా ఉంది సారీ వచ్చేసి. వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ అయితే లేదు. ఎవరికైనా కావాలి అనుకుంటే తీసేసుకోండి. 250 రూపీస్ లో ఇచ్చేస్తున్నాను. మంచి brasso sari, rough and tough use చేయొచ్చు. వాషింగ్ మిషన్ లో కూడా వేసి ఉతుకోవచ్చు, నార్మల్ వాష్ కూడా చేసుకోవచ్చు అండి. బార్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా బార్డర్ అయితే రన్ అయిపోతుంది. Blue colour combination, cream colour sari వచ్చేసి మనకు బ్లూ కలర్ కాంబినేషన్ బార్డర్ అయితే వచ్చింది. చాలా సూపర్ గా ఉంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. 250 రూపాయలండి. నెక్స్ట్ వచ్చేసి బ్రాసో అండి. ఇది వచ్చేసి ఇది కూడా మనకు సూపర్ గా ఉంది. క్వాలిటీ అయితే రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. సో 399 రూపీస్ లో సేల్ చేసిన సారీ. అండ్ ఈ రోజు వచ్చేసి మనకు జస్ట్ 299 రూపీస్ మాత్రమేనండి. పళ్ళు ఉంది, బ్లౌజ్ అయితే లేదు. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదైనా పేరప్ చేయొచ్చు. కాఫీ కలర్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. పింక్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు అండి. మనకి ఇక్కడ పింక్ బార్డర్ వచ్చింది కాబట్టి కడ్డీ బార్డర్ వస్తుంది. అండ్ ఇదంతా మనకు ఇక్కడ వచ్చేసి చిన్న ఫైల్ ప్రింట్ వస్తుందండి. ఇదంతా కూడా నార్మల్ ప్రింట్ వస్తుంది. సారీ మాత్రం చాలా సూపర్ గా ఉంది. Brasso sari 299 rupees. Next వచ్చేసి ఆర్గంజా సారీ అండి. ఇందులో కూడా మీకు బ్లౌజ్ వచ్చింది, పళ్ళు వచ్చింది, బ్లౌజ్ రాలేదు. అండ్ పళ్ళు అనేది మనకి ఈ విధంగా రన్ అయిపోతుంది. వితౌట్ బ్లౌజ్ అండి. ఆర్గంజా మెటీరియల్ వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసి మనకు ఫ్లోరల్ డిజైన్ తో కడ్డీ బార్డర్ అయితే రన్ అవుతుంది. సూపర్ గా ఉంది సారీ మాత్రం. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. క్రీమ్ కలర్ సారీ అండి, చాలా బాగుంది. సేమ్ పట్టు సారీ కట్టిన లుకింగ్ ఉంటుంది. కడ్డీ బార్డర్, ఆఫీస్ వేర్ కూడా కట్టుకోవచ్చు. కుట్ట అనేది ఫినిష్ లోకి వచ్చేస్తుంది. సారీ ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ 199 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇది హాఫ్ అండ్ హాఫ్ సారీ అనుకుంటా, చాలా మందికి తెలుసు. ఒక్కసారి ఓపెన్ చేసి చూద్దాము. ఫుల్ సారీనా హాఫ్ అండ్ హాఫ్ సారీనా?
Half and half sari అండి. ఇది వచ్చేసి మనకు పళ్ళు పాటు వస్తుంది, ఇది బ్లౌజ్ అండ్ ఇది పోచంపల్లి డిజైన్ అనేది మనకు కుచ్చుల్లో వస్తుంది. హాఫ్ అండ్ హాఫ్ సారీస్ చాలా మందికి తెలుసు కదా, లాంగ్ ఫ్రాక్ లెహంగాలు అలా ఉంటాయి కదా, సో అలా ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు బార్డర్ వచ్చేసి కడ్డీ బార్డర్ వస్తుందండి. సారీ అయితే సేమ్ పట్టు సారీ కటింగ్ లుకింగ్ ఉంటుంది. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది, చాలా బాగుంటుంది సారీ వచ్చేసి. ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ 250 రూపీస్లో అవైలబుల్గా ఉంది. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకు బ్రాసో సారీనే అండి. అండ్ ఇందులో వచ్చేసి మనకు బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. చూడండి, రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. 299 రూపీస్. సూపర్గా ఉంది సారీ. ఆఫీస్ వేర్ కూడా కట్టుకోవచ్చు, లైట్ వెయిట్గా ఉంటుంది. ఓన్లీ 299 రూపీస్. అదే కాన్సెప్ట్. నెక్స్ట్ వచ్చేసి మనకు జార్జెట్ షిమ్మర్ అండి. సూపర్గా ఉంది సారీ అయితే. మొత్తం మనకు జార్జెట్ షిమ్మర్ వస్తుంది. ఒక పోగు వచ్చేసి మనకు ఏమంటారు వీవింగ్ వస్తుంది, ఒక పోగు వచ్చేసి మనకు దారంతో వస్తుందండి. టోటల్గా మనకు georgette shimmer and blouse piece వచ్చేసి మనకు సపరేట్గా బ్లౌజ్ వచ్చింది, రన్నింగ్ బ్లౌజ్ సపరేట్గా పీస్ వచ్చిందండి. సో సారీ మాత్రం చాలా సూపర్గా ఉంది, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ 249 రూపీస్ అండి. కుట్ అనేది 100% పీస్లోకి వెళ్ళిపోతుంది. ఓన్లీ 250 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి మనకు సేమ్ కలర్ అండి. మనం ఇందాక డార్క్ మెరూన్ చూసాం కదా, ఇది వచ్చేసి మెరూన్ కలర్ కాంబినేషన్ సూపర్ గా ఉంది. ఇందులో కూడా మీకు బ్లౌజ్ అవైలబుల్ గా ఉంటుంది. ఇది బ్లౌజ్, ఓకేనా? ఇది బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంది. సారీ వచ్చేసి 299 రూపీస్ మాత్రమేనండి. 399లో సేల్ చేసాము. ఈ రోజు ఆఫర్ వచ్చేసి మీకు జస్ట్ 299 రూపీసే. ఈచ్ వన్ సారీ పైన 100 రూపీస్ తగ్గుతుంది. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్ సారీ. అండ్ మనకు సటిన్ బార్డర్ వస్తుంది, బార్డర్ పైన ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. సారీ మొత్తం బాందని ప్రింటెడ్ లో వచ్చిందండి. పళ్ళు అవైలబుల్ గా ఉంది, వితౌట్ బ్లౌజ్ వచ్చింది. మీరు ఏ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు, రెడ్, పింక్, గ్రీన్, ఎనీథింగ్ ఏ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు. సూపర్ గా ఉంది సారీ వచ్చేసి. కుట్ అనేది స్లీవ్స్ లోకి వచ్చేస్తుంది. సారీ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 250 రూపీస్. ఓన్లీ 250 రూపీస్ అండి. కావాలి అనుకున్నవారు ఆర్డర్ పెట్టుకోండి. 3 చీరలు తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. కొత్త కస్టమర్ అయినా పాత కస్టమర్ అయినా ఎవరైనా ఒకటే. నెక్స్ట్ వచ్చేసి క్రష్ మెటీరియల్ అండి. ఇది వచ్చేసి మనకు లైట్ పింక్ కలర్ కాంబినేషన్. మొత్తం మనకు క్రష్ వస్తుంది. ఫ్రాక్స్ డిజైన్ చేసుకోవడానికి, గాగ్రా స్టిచ్చింగ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. సారీకి అయితే యూజ్ అవ్వదు. మొత్తం మీద మనకు 5 మీటర్లు అయితే మెటీరియల్ ఉంటుంది. డ్రెస్సెస్ పర్పస్ కు యూజ్ అవుతుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే తీసేసుకోండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, జస్ట్ 249 రూపీస్.
గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది టోటల్ గా మనకు ఫుల్ ఉంటుంది, 5 మీటర్లు ఉంటుంది, ముక్కలు చీర కాదు. 5 మీటర్లు ఏకపిట్టు ఉంటుందండి. 249 రూపాయలు. లైట్ కలర్ లో ఉందండి, ఇంగ్లీష్ కలర్ లో ఉంది. ఫ్రాక్స్ అలా డిజైన్ చేసుకునే వారికి అయితే మంచి అవకాశం. కలర్స్ అన్ని ఇంగ్లీష్ కలర్స్ లో ఉన్నాయి, చాలా బాగుంది. 5 మీటర్లు ఉంటుంది, ఏకబిట్టు, ముక్కలు కావు, ఫుల్ ఉంటుంది అండి. ఫుల్ సారీ 5 మీటర్లు అయితే ఉంటుంది. డ్రెస్సెస్ కి యూజ్ అవుతుంది. 250 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి మనకు డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. అదే ఇదైతే మనకు కుట్ అనేది మనకు పళ్ళు సైడ్ వచ్చేసింది చూడండి. ఇది పళ్ళు పట్టు, ఓకేనా. పళ్ళు సైడ్ వచ్చింది, 5 మీటర్లు ఉంటుందండి సారీ వచ్చేసి. ఎవరికైనా కావాలి అనుకుంటే తీసేసుకోండి. 199 రూపీస్ లో వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ కూడా చిన్న మిస్ప్రింట్ అనేది వచ్చింది మనకు. 199 రూపీస్ అండి, ఓకేనా. జస్ట్ 199 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి, స్పెషల్ కలర్ మనకు. సో ఇందులో అయితే మనం చాలా పీసెస్ అమ్మాము. ఇది లాస్ట్ పీస్ అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే తొందరగా తీసేసుకోండి. ఓన్లీ వన్ పీస్ మాత్రమే ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది మనకు బ్లౌజ్ అండి, ఓకేనా. ఇది బ్లౌజ్ వచ్చింది. డ్రెస్సెస్ అయితే చాలా మంది తీసేసుకుంటున్నారు. సారీ కూడా కట్టుకోవచ్చు మీరు. కుట్ అనేది ఫ్రిల్స్ లోకే వచ్చేస్తుంది. బార్డర్ వచ్చేసి మనకు కడ్డీ బార్డర్ వస్తుందండి. సూపర్ గా ఉంది సారీ. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, ఎక్సలెంట్ గా ఉందండి. కావాలి అనుకున్నవారు ఆర్డర్ పెట్టుకోండి. ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ 350 రూపీస్ లో అవైలబుల్ గా ఉందండి. ఎంత బ్యూటిఫుల్ సారీ, ఓన్లీ 350 రూపీస్ అండి. ఫ్రెష్ లో అయితే మనకు 600 ఫ్యాబ్రిక్ వస్తుందండి. అండ్ ఇదంతా మంచి గాగ్రా లాగా స్టిచ్చింగ్ చేసుకుంటే సూపర్ గా ఉంటుంది. ఇదైతే మనకు కట్టుగొంగు పీస్ అండి. చిన్న పీస్కి వచ్చేసి మనకి ఇక్కడ డ్యామేజ్ వచ్చింది పైన వైపు బార్డర్ కి. సారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. వితౌట్ బ్లౌజ్ వచ్చిందండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఇచ్చేస్తున్నాను, 199 కి ఇచ్చేస్తున్నాను. డ్యామేజ్ అయితే వచ్చింది కాబట్టి సారీ కూడా యూజ్ అవుతుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ మీరు ఏదైనా పేరప్ చేయొచ్చు. Green, pink, blue, coffee colour ఏ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు. డ్యామేజ్ అయితే ఇది పైన వైపు బార్డర్ కట్టుగొంగుకు వస్తుంది. అండ్ 199 రూపీస్కి ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకు కడ్డీ బార్డర్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే మనకు ఫ్యాన్సీ టైప్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. సూపర్ గా ఉంది సారీ వచ్చేసి. టోటల్ గా సారీ ఈ విధంగా ఉంటుంది. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. దీని ప్రైస్ కూడా మీకు 199 రూపీస్ లో వచ్చేస్తుంది. కావాల్సిన వారు కొంచెం ఫాస్ట్ గా అయితే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. ఆఫీస్ వేర్ కట్టుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ కాటన్ బ్రాసో అండి. సారీ వచ్చేసి మనకు సీక్వెల్ బార్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే ఈ విధంగా బ్లౌజ్ వచ్చింది మనకు. సూపర్ గా ఉంది. మంచి రెడ్ కలర్ కాంబినేషన్ కి green and yellow colour combination design వచ్చింది. కాటన్ బ్రాసో ఉంటుంది, ఏ కలర్ అయినా కట్టుకోవచ్చు. సారీ ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ 249 రూపీస్ అండి. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా ఉంది. కంపల్సరీ 5.5 మీటర్ల సారీ ఉంటుంది. బ్లౌజ్ కూడా అవైలబుల్ గా ఉంది.
నెక్స్ట్ షిమ్మర్ అండి. ఇది వచ్చేసి మనకు దాదాపుగా 4 మీటర్లు ఉంటుంది. డ్రెస్సెస్ పర్పస్ కు యూజ్ అవుతుంది, సారీకి అయితే యూజ్ అవ్వదండి. 4కు కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు, ఎగ్జాక్ట్లీ నేను కొలత చెప్పట్లేదు. 4 మీటర్స్ అటు ఇటుగా ఉంటుంది. డ్రెస్ అయితే కన్ఫర్మ్ గా డ్రెస్ అవుతుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. 199 రూపీస్ లో వచ్చేస్తుందండి. టోటల్ సూపర్ గా ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకు పటోలా వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫ్యాన్సీ లాగా ఉంది మెటీరియల్ అయితే. అండ్ బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఇది బ్లౌజ్ పీస్ వచ్చింది. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. ఇది వచ్చేసి మీకు 5 మీటర్లు ఉంటుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి కుట్ట అయితే ఎక్కడన్నా రావచ్చు, మేబీ చెప్పలేము. ప్రైస్ వచ్చేసి 199 రూపీస్కి వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ముగ్ధా సిల్క్ మెటీరియల్ వస్తుందండి. రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకోవచ్చు. అండ్ మంచి పింక్ కలర్ కాంబినేషన్ బార్డర్ అయితే వచ్చింది. ఇది పింక్ కూడా కాదు, పీచ్ పింక్ అనొచ్చు. సో ఎగ్జాక్ట్లీ కలర్ ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. ఇది బ్లౌజ్ పీస్. సారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. మంచి లాంగ్ ఫ్రాక్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, లంగా ఓని కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సూపర్ గా ఉందండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నాను. పైన వైపు బార్డర్ వచ్చేసి మనకు చిన్న బార్డర్ వస్తుంది. అండ్ కింద వైపు బార్డర్ వచ్చేసి మంచి బిగ్ బార్డర్ వస్తుందండి. లంగా ఓని చిన్నపిల్లలకు లంగా జాకెట్ కుట్టించవచ్చు, చాలా బాగుంటుంది. మంచి పార్టీ వేర్కి అయితే వేసుకోవచ్చు అండి. పైన కాంట్రాస్ట్ ఇది మనకు బ్లౌజ్ వచ్చింది కాబట్టి పైన బాడీ పార్టీలో పెట్టేసి ఇదంతా మంచి లంగా జాకెట్ కుట్టేస్తే చిన్నపిల్లలకు చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ 299 రూపీస్కి వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకు ప్లెయిన్ సారీ అండి. కింద వచ్చేసి మనకు కసక్ బ్రాసో టైపు బార్డర్ అయితే వస్తుంది. కడ్డీ బార్డర్ సూపర్ గా ఉంది. సారీ వచ్చేసి మీకు 2 ముక్కల చీర అండి. 5.5 మీటర్లు అయితే ఖచ్చితంగా ఉంటుంది. 2 ముక్కలు కలిపి ఉన్నాయి. కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. ప్రైస్ వచ్చేసి 199. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి మనకు బ్రాసో సారీ వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి అండ్ మంచి blue with yellow colour combination అండి. ఈ కలర్ అయితే ఇప్పుడు బాగా మళ్ళీ రన్నింగ్ అవుతుంది. కలర్ కాంబినేషన్ చాలా సూపర్ గా ఉంది. మనకు బ్లౌజ్ వచ్చేసి మనకు జార్జెట్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఎల్లో కలర్ కాంబినేషన్ తో సూపర్ గా ఉంది. అండ్ మనకు కొంచెం డార్క్ కలర్ కాంబినేషన్ లైనింగ్ వేసుకొని బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా సూపర్ గా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ 250 రూపీస్ లో అవైలబుల్ గా ఉంది. 499 కు సేల్, 399 కు సేల్ చేసిన సారీస్ అండి. ఓన్లీ 250 రూపీస్ అండి. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. కుట్ట అనేది మీకు ప్లీట్స్ లోకి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ 4 మీటర్ బిట్ అండి ఇది వచ్చేసి. అండ్ ఇందులో పళ్ళు పాటు అవైలబుల్ గా ఉందండి. 3 మీటర్ బిట్, 4 మీటర్ బిట్, చూద్దాము. 3 మీటర్ బిట్ అండి. ఇది వచ్చేసి చిన్నపిల్లలకు లంగా జాకెట్ కుట్టించడానికి, పెద్దవాళ్ళకు లాంగ్ ఫ్రాక్ కి ఉపయోగపడుతుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే తీసేసుకోండి. పోచంపల్లి డిజైన్ లో వచ్చింది, కడ్డీ బార్డర్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ 100 రూపీస్ అండి. మనం లాస్ట్ టైం వచ్చేసి 200 రూపీస్ కు సేల్ చేసింది. ఓన్లీ వన్ పీస్ మాత్రమే ఉంది, 100 రూపీస్ కి ఇచ్చేస్తున్నాను. కావాలి అనుకున్న వారు స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు జార్జెట్ బ్రాసో సారీ అండి. అండ్ ఇందులో వచ్చేసి మనకు రన్నింగ్ బ్లౌజ్ అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకు red and black colour combination super గా ఉంది సారీ అయితే. టూ కట్ సారీ అండి. ఇది కూడా మనకు రన్నింగ్ బ్లౌజ్ అయితే వచ్చింది. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. ప్రైస్ కూడా మీకు జస్ట్ 199 రూపీస్ లో అవైలబుల్ గా ఉందండి. రెండు ముక్కల చీర బుట్ట అనేది ప్లీట్స్ లోకి వచ్చేస్తుంది. 199 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ ఇది మనకు బ్రాసో సారీ అండి. జార్జెట్ బ్రాసో వస్తుంది. చాలా సూపర్ గా ఉంది. మంచి జార్జెట్ క్వాలిటీ ఉంటుంది. అండ్ బార్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. సారీ మొత్తం ఈ విధంగా ఫ్లోరల్ రన్ అయిపోతుంది. మంచి యాష్ కలర్ సారీకి ఆరెంజ్ బార్డర్ వచ్చింది. అండ్ ఇందులో వచ్చేసి పళ్ళు పాట అవైలబుల్ గా ఉంది. ప్రైస్ వచ్చేసి మీకు 250 రూపీస్ లో ఇచ్చేస్తున్నానండి. ఆఫర్ సేల్ ఎవరు మిస్ అవ్వకండి. రఫ్ అండ్ టఫ్ ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. మెటీరియల్ అయితే చాలా బాగుంది. 250 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి మనకు షిఫాన్ బ్రాసో వస్తుందండి మెటీరియల్ వచ్చేసి. అండ్ ఇక్కడ వచ్చేసి ఫాయిల్ ప్రింట్, ఇదంతా మనకు కడ్డీ బార్డర్ వస్తుంది. అండ్ మనకు షిమ్మర్ వీవింగ్ వస్తుందండి. సూపర్ గా ఉంది, చాలా సూపర్ గా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. రఫ్ అండ్ టఫ్ మనం పెట్టొచ్చు, ఏ ప్రాబ్లం ఉండదు. ఇందులో వచ్చేసి మీకు రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. సారీ వచ్చేసి 6.5 మీటర్లు అయితే కంపల్సరీ ఉంటుందండి. ఎవరికైనా సరిపోతుంది. సూపర్ గా ఉంది సారీ వచ్చేసి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నాను. ఓన్లీ 250 రూపీస్ లోనే ఇచ్చేస్తున్నాను. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మీరు ఎన్ని చీరలు తీసుకున్నా ఈ ప్రైస్ లో అయితే రావు. క్లియరెన్స్ సేల్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్ లో ఉన్నాయి. కావాలి అనుకున్న వారు ఫాస్ట్ గా ఆర్డర్ పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది బ్రాసో సారీనే అండి. అండ్ ఇందులో వచ్చేసి మనకు పళ్ళు పట్టు అవైలబుల్ గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ కూడా అవైలబుల్ గా ఉంది. కావాలి అనుకున్న వారు ఆర్డర్ పెట్టుకోండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నాను. జస్ట్ మీకు 299 రూపీస్ లో వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుందండి మీకు 299 రూపాయలు మాత్రమే. మంచి బ్రాసో సూపర్ గా ఉంటుంది. గ్లిటర్ అయితే మనకు గ్లిటర్ వస్తుంది సారీలో వచ్చేసి. అసలు మనకు తొందరగా ఏం పోదండి, ఇక్కడ కూడా పోయే ప్రింట్ అనేది కాదు. చాలా సూపర్ గా ఉంది. డిజైన్ వచ్చేసి మనకు బార్డర్ వచ్చేసి ఈ విధంగా డిజైన్ అయితే ఉంది. సారీ టోటల్ గా మనకి ఇలా రన్ అయిపోతుంది. చాలా బాగుందండి. 299 రూపీస్. కావాలి అనుకున్న వారు ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు మంచి లైట్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఎల్లో కలర్ కాంబినేషన్ బార్డర్ అయితే వచ్చింది. మంచి ఎల్లో బ్లౌజ్ ఉంటే పేరప్ చేస్తే కనుక అదిరిపోతుంది సారీ. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. అండ్ పళ్ళు అయితే ఇందులో పళ్ళు పాటు అవైలబుల్గా ఉంది, లోపల సైడ్ ఉంది, పళ్ళు అవైలబుల్గా ఉంది. వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజులు అయితే లేవు. 250 రూపీస్లో ఇచ్చేస్తున్నాను. రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకోవచ్చు. చాలా మంచి జార్జెట్ మెటీరియల్, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు yellow and maroon colour combination అండి. ఇదైతే ఫుల్ సారీ, ఇందులో కలిసిపోయింది. వితౌట్ బ్లౌజ్ వస్తుంది, ఫుల్ సారీ. మేబీ ఇది 5 మీటర్ల పావు ఉంటుందండి, ఓకేనా? 5 పావు ఉంటుండొచ్చు మేబీ, నేను చెప్పలేను. అండ్ పళ్ళు అయితే ఈ విధంగా రన్ అయిపోయింది. మెరూన్ బ్లౌజ్ ఉంటే మన దగ్గర బ్లాక్ బ్లౌజ్ ఉన్నా వేసుకోవచ్చు, సూపర్గా ఉంటుంది. సారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ 199కి ఇచ్చేస్తున్నాను. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోండి. చాలా బాగుంది, క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. Number 1 quality, rough and tough wash చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.